ఏమండోయ్, మీరో మీరు సిగ్గుపడ్డం మాని ఆ అమ్మాయి ఎవరో చెప్పండి.
మన రాజమండ్రి గణపతి శాస్త్రి లేడు?
లేడుగా, పోయిన పుష్కరాలకి మనిషిగా మునిగి శవంగా తేలాటగా.
ఆ శవానికి పిండం పెడుతూనే వాళ్ళ పెద్దమ్మాయి శశికళకి బీటేశా.
ఏమిటి మంత్రాలు చదువుతున్నా?
నోరు మంత్రాలు చదువుతుంటే ఖాళీగా ఏం చేస్తారా? ఏసా. కానీ నా బ్యాడ్ లక్, నా ప్రేమని చెప్పేలోపే దానికి పెళ్ళైపోయింది. అదే పెళ్ళిలో వాడు రెండో కూతురు లక్ష్మీకళను చూశా. Just average. అందుకే దగ్గరుండి ఏదో సంబంధం చూసి పెళ్లి చేశా. కానీ మూడోది చంద్రకళ ఉంటుందిరా.
ఇంకది కూడా మిస్ అవుతే మీకు మిగిలేది తల్లే.
ఆ టెన్షన్ నాకు ఉందిరోయ్. ఒరేయ్, చంద్రకళకి నిన్ను పరిచయం చేస్తాను. నా గురించి నేను చెప్పుకునే విషయాలు నువ్వు కొంచెం గట్టిగా చెప్పాలరా.
అమ్మాయిని చూపించండి గురుగారు, అల్లుకుపోతాను.
ఆ పని మాత్రం చేయకురోయ్. పెళ్లిలో మంత్రాలు సాయం చేసినట్టు ప్రేమలో మాట సాయం చేయరా, అంతే. బాగున్నారా ఆంటీ?
మీరుండగా మాకు లోటేంటమ్మా భట్టు.
పట్టువా
ఆంటీ అలాగే పిలుస్తారా? దా.
గురుగారు, ఈ సామాను గట్రా
మనం స్పాన్సర్ చేసినవేరా.
వీళ్ళు మిమ్మల్ని బాగా నాకేసినట్టున్నారు గురుగారు.
నాకితే నాకేర్లేరా, సక్సెస్ అయితే అదే హ్యాపీ.
ఈ మధ్య బాగా బిజీ అయిపోయినట్టున్నావు, రావడం తగ్గించేశావు.
ఆ మరి six o'clock jogging, seven o'clock gym, eight o'clock yoga. మా గురుగారు సిక్స్ ప్యాక్ కోసం ట్రైన్ కదా.
ఇంకా చాలే ఆపరా.
గురుగారు, అసలు మీరు ఇప్పటిదాకా బ్యాచిలర్గా ఉన్నారంటే నాకే నమ్మకం కుదరట్లేదు.
వచ్చిన అమ్మాయి దొరకాలి కదరా. ఏమంటారంటీ?
అవునమ్మా, పాపం నీకు వయసు కూడా అయిపోతోంది.
భలే వారండి మీరు. మా గురువు గారికి వయసు అయిపోవడమా? చిచి, మొన్నటికి మొన్న ఓ పెళ్లి జరిపిస్తుంటే ఆ పెళ్లి కూతురే మా గురువు గారితో లేచిపోవడానికి రెడీ అయిపోయింది. చెప్పరేమిటి గురుగారు?
ఏం చెప్తావురా, ప్రతి పెళ్లిలో కామన్గా జరిగేదే కదా. ఆంటీ కూడా వినే ఉంటారు,
వినలేదే.
చెప్పుకోవట్లేదేమో.
ఇంకా లాక్కండి, తెగుద్ది.
నాకు అదే అనిపిస్తుంది.
అందుకే నవ్వుతూ బతకాలిరా.